వరంగల్ మండలం దూపకుంట గ్రామం వసంతపురం దారిలో కిడ్నాపర్ల నుంచి ఓ వ్యక్తి త్రుటిలో తప్పించుకున్నారు. రోడ్డుపై వెళ్తూ ఉండగా కిడ్నాపర్లు దాడి చేసేందుకు ప్రయత్నించారని బాధితుడు బరుపట్ల కుమారస్వామి వాపోయాడు. త్రుటిలో తప్పించుకొని గ్రామంలోకి రావడంతో బయట పడ్డాను అంటున్నాడు. బైక్పై నలుగురు వ్యక్తులు వెంబడించారని గట్టిగా కేకలు వేయడంతో పారిపోయారంటున్నారు. గ్రామంలోకి వెళ్లి కొంతమందిని వెంటబెట్టుకుని వచ్చే వరకు ఎవరూ లేరంటున్నారు. వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి గ్రామ శివారులోనూ ఓ మహిళను దుండగులు బెదిరించారు. గుర్తు తెలియని నలుగురు వ్యక్తులు ఇంట్లోకి రావడం గమనించిన మహిళ లోపలికి వెళ్లి డోర్ పెట్టుకుంది. ఇంటి ముందుకు వచ్చిన వ్యక్తులు దుర్భాషలాడుతూ వెళ్లిపోయారని తెలిపింది. ఇలాంటి ఘటనలు వరుసగా జరగడంతో గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు. దీంతో గ్రామాల్లోకి కూడా కిడ్నాపర్ల ముఠా వచ్చిందంటూ చేస్తున్న ప్రచారం కలకలం రేపుతోంది. ఇందులో నిజమేదో అబద్ధమేదో అర్థం కాక జనం వణికిపోతున్నారు.
వస్తేనే అని ఉరికొత్తాను ఉరికొత్తా అంటే మళ్ళీ కొద్దిలో ఆగానే మళ్ళీ వచ్చి మళ్ళీ ఎంబడి తిరిగి బొయ్య బాబు ఉరికొచ్చిన కంపల పడ్డా ముళ్ళని కుసుకపోయినాయి.
తెలిసిన వాళ్ళ వాళ్ళు?
తెలియని వాళ్ళు కాదు, నా ఊళ్ళో మా ఊళ్ళో వాళ్ళు కాదు, వేరే వాళ్ళు.
కాకపోతే మన చేతిలో ఒక డస్టర్ ఉంది, డస్టర్ మెత్తగా లెక్క తెల్లగా ఉన్నది. కాకపోతే వెనక దిగి నా దగ్గర రాబోతా అంటే నేను వీళ్ళు ఏదో చేస్తున్నారు అనుకుని నా ఫోన్లో నేను దన్నా వెనక అక్కడ మా మట్టి రోడ్డు ఉంటుంది, ఆ మట్టి రోడ్డు ఎస్సీ కాలనీ ఉంటుంది. దనందా ఉరికి ఎస్సీ కాలనీలో చెప్పిన నేను. అది బుధవారం సాయంత్రం 5:30 ప్రాంతాల పావుదక్క అరగంట జరిగింది. దాదాపుగా నేను.